కళ్యాణ మండపం ఇంకా ఓపెనింగ్ నోచుకోలేదు. అక్కడ పెళ్లి చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ ఒక కంప్లైంట్ మీద అక్కడ ఎస్ఐ గారు వెళ్ళి అడగడం జరిగింది. వెంటనే జేఈ గారికి కూడా నోటీసులు లేకపోవడంతో జేఈ గారు కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇలాగ సర్పంచ్ గారు దాని నిమిత్తం పెళ్లి కార్డు ఇది, అలాగే సర్పంచ్ గారు తాళాలు లాగేసుకున్నారని చెప్పి కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. అట్ the same time నా సమక్షంలోనే సర్పంచ్ గారు తీసేసుకోవడం జరిగింది చెప్పడం జరిగింది, తీసేసుకున్నారని. అలాగే సెక్రటరీ గారు కూడా ఆవిడ రికార్డెడ్గా సర్పంచ్ గారు తీసేసుకున్నారు, ఆవిడ నోటీసులోనే ఉందన్నారు. ఇదిగో పెళ్లికి అనుమతి, పెళ్లి జరిగిన రోజు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి కార్డు ఇది. అట్ the same time ఇది పర్మిషన్ ఉంది, ఇదిగో ఈ పర్మిషన్ పెట్టారు పెళ్లి కొడుకు వాళ్ళు సర్పంచ్ గారిని అడ్రస్ చేస్తూ మాకు అనుమతి ఇవ్వండి అని ఒక ఆర్జీ పెట్టారు. ఆవిడ ఎట్టింది 20,000 తీసుకుంది. తీసుకున్న తర్వాత బోస్ గారు ఏం చేయాలా, కేసు పెట్టారు అన్నప్పుడు ఎస్ఐ గారిని వెళ్ళి ఏ రకంగా పెట్టారు కేసు, వాళ్ళ కంప్లైంట్ ఏంటి, ఎవరెవరు ఇచ్చారనేది అడగాల. అడగకుండా అన్యాయం అయిపోయింది అంటారు ఆయన. ఈవిడేమో చచ్చిపోవాలనిపిస్తుంది నాకని ఏదో అంటా ఉందా, ఏది నేనేదో ఉన్మాదన్నాను ఏదో, ఇది ఆధారాలు లేని అభియోగాలు చేస్తే అలా. ఆవిడ ఎవరో కూడా నాకు సరిగ్గా తెలియదు. ఆవిడ ఏదో పార్టీలోకి నన్ను ఆహ్వానించారు. ఆవిడ ఏంటండి, ఆవిడ ఎవరిని ఎలా నగ్గిందో వెంకటాయపాలెంలో అందరికీ తెలుసు. అక్కడ బడా నాయకుడు ఉన్నాడు, ఓ బడా నాయకుడు వైసీపీలో ఉన్నాడు, ఎమ్మెల్సీ గారు, ఆయన నగ్గించుకున్నాడు. ఆయన ప్రభావంతో ఇవి నగ్గింది. ఈవిడ వెనకాల ఇద్దరు కూడా ఉంటారని అందరికీ తెలుసు. పైగా మాకు అక్కడ ఎంపీటీసీ ఉన్నారు వెంకటేశ్వరి గారు, ఆవిడ 153 ఓట్లతో మెజార్టీతో నగ్గింది ఆవిడ. అలాంటి నాయకురాలను వదిలేసుకుని ఈవిడ ఎందుకండి మాకు? అసలు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రెస్ ముఖంగా నేను స్టేట్మెంట్ ఇచ్చాను, వైసీపీ వాళ్ళు గేట్లు మూసేసాం, మేము ఎవరో తీసుకోమని. ఈవిడ ఏ స్థాయి నాయకురాలని ఈవిడని ఆహ్వానించేస్తాం మేము? అభియోగాలు చేసేసారు అన్నారు, ఎందుకు చేసాం? ఇప్పుడు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఏంటి, నేను చచ్చిపోతాను అయ్యి అని. అసలు తప్పులు చేసి చచ్చిపోతానని మాట్లాడటం ఏంటండి అసలు? ఇదిగో రికార్డెడ్గా అన్నీ రికార్డెడ్గా ఉన్నాయి, ప్రూఫ్స్ చూపించమనండి. ఆవిడ లేదని ఆవిడ భర్త గారు అక్కడే తిరుగుతూ ఉన్నారు పోలీసు వెళ్ళేటప్పటికి. ఆయన సిగ్నల్ కూడా తీసుకోవడం జరిగింది. ఆయనకి పని ఏంటి, ఆడికి సచివాలయంలోకి వెళ్ళి జూనియర్ అసిస్టెంట్ మీద కేకలేసేస్తున్నాడు భర్త. ఆయన పని ఏంటి, ఆయన ఉద్యోగం చేసుకోకుండా ఈ సర్పంచ్ ఉద్యోగం ఆయన చేస్తూ ఉన్నాడు. ఇలా తప్పుల్ని అన్యాయమైన కేసులు పెట్టేసామన్నారు. ఏం కేసులు పెట్టాం మేము? ఆ రోజున పిల్లి రాంబాబు వైఎస్ఆర్సీపీ ఆయన అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పులు దండేసి ఓ లెటర్ రాశారు, విత్ ప్రూఫ్స్ అన్నిటితో సైతం దొరికేశాడు ఆయన. లోపల వేయడం జరిగింది. నేను వచ్చిన మూడో రోజున జరుగుతా.
ఇంకెవరి మీద కేసులు కట్టాం? ఎందుకు కట్టాం? అభియోగం చేస్తే అమూల్ బేబీలాగా, ప్రతిపక్ష నేత అమూల్ బేబీలాగా చేయకూడదు అభియోగాలు. ఆయనకు అనుభవం ఉంది. అనుభవం ఉన్నప్పుడు ఎందుకు కట్టారు కేసు అనేది అడగాల. అడిగిన తర్వాత అది నిజమా కాదో చూసుకోవాలి ఆయన. సరే, ఆయన ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అడతా అన్నారు. వాళ్ళు దాంతో సాటిస్ఫై అయ్యారు, మేము సాటిస్ఫైడ్. ఇందులో ఎవరికి కక్ష ఉంది? ఆవిడంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. తప్పు ఉంటే శిక్ష ఖచ్చితంగా ఆ శిక్ష అర్హురాలు ఆవిడ్ని కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందులో ఏ విధమైన సందేహం లేదు. దీన్ని పెద్ద ఇష్యూ చేసి ఆమరణ నిరాహార దీక్ష ఎందుకంటే ఆడ పెళ్లి జరగడం వాస్తవం కాదా? అక్కడ ఎవరు ఇచ్చారండి? కాంట్రాక్టర్ చేతిలోంచి డైరెక్ట్గా లాగేసుకుంది నా తాళం అని చెప్పి ఆయన అన్నాడు. జేఈ గారిని వెంటనే అంటే నేను ఏమంటే లాగేసుకున్నారు వాస్తవం, నాకు ఇవ్వలేదు, పెళ్లి చేస్తారని అనుకోలేదు నేను అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సెక్రటరీ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు ఇందులో దోషులు? ఎవరు? పెళ్ళి ఎవరు అతను ఇచ్చారు? ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తండ్రిని వెళ్ళి అడగటం రికార్డెడ్గా వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. మేము సర్పంచ్ గారు ఇచ్చారు, 20,000 ఇచ్చామని చెప్పి.
వాళ్ళనే అభియోగం ఏంటంటే సార్, అదే కళ్యాణ మండపంలో సార్ మీరు నాన్నగారు కూడా వెళ్ళిన కార్యక్రమాలు ఉన్నాయి, బీసీలకు సంబంధించిన కార్యక్రమాలు అవి.
అవి చూపించమనండి, అవి చూపించమనండి.
ఈ ఒక్క కార్యక్రమాన్నే బూచిగా ఎందుకు చూపిస్తున్నారు?
ఏమన్నా ఏమీ లేవు శబదం చూపిస్తే దేనికైనా సిద్ధం నేను. మేము ఎవరూ వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళు 20,000 రూపాయలతో వాళ్ళు సీక్రెట్గా ఏమన్నా వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. అందులో వాళ్ళకి వీళ్ళకి ఇవ్వటం, వ్యాపారం చేసుకోవటం, 20,000 వసూలు చేయటం, ఏదో వ్యాపారం అయిపోయింది. ఏదో చూపించమనండి. నా తండ్రి గారిని నేను కానీ అక్కడికి వెళ్ళిన దాన్ని అభియోగం ఏదో అదే అన్నాను నేను.
మొత్తం 20 కార్యక్రమాలు జరిగాయి సార్.
ఆధారాలు లేని అభియోగాలు చేస్తూ ఉన్నారు.
అంటున్నారు.
ఆధారం చూపించమనండి. నేను ఇన్స్పెక్షన్కి వెళ్ళాను అక్కడ, వర్క్ ఎంతవరకు అయ్యిందని. వాళ్ళ వర్క్ ఇంకా కంప్లీట్గా అంది. అక్కడ ఆవిడ సర్పంచ్ ఆవిడ తాళాలు తీసుకుందని చెప్తున్నారు. ఇదిగో రికార్డెడ్గా ఇదిగో ఆర్జీ పెట్టుకున్నారు సర్పంచ్ గారికి పెళ్ళోళ్ళు, వాళ్ళు పెళ్లి శుభలేఖలు ఇదిగో. ఏంటి ఇంకేం ఆధారాలు కావాలా? మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని వేసారు. అది వేయనివ్వండి. కొద్ది అవగాహన ఉంటే ఇది బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఆవిడేమో ఎమోషనల్గా నేను చనిపోతాను, నా మీద కేసు పెడితేనే ఆవిడ అన్నాడు. ఈయనేమో మా అమర నిరాహార దీక్ష చేస్తాను మా అమూల్ బేబీ అంటున్నాడు. ఏంటి ఎందుకు చేసేస్తారు అమర నిరాహార దీక్ష? తప్పులు చేసి తప్పును ప్రోత్సహిస్తా ఉన్నారా? అదే వేణుగారు ఉన్నారు. వేణుగారు అవినీతి ద్రాక్షారంలో 11 సంవత్సరాల క్రితం వేసిన లేఅవుట్ మట్టి కప్పెట్టామని ఫీలింగ్ వచ్చింది. అలాగే అదేంటది ఈ క్రాప్ ఇన్సూరెన్స్ పేరు మీదట సుమారు రైతులు ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళు కాకుండా కౌలుదారులని పేర్లు పెట్టేసి వాళ్ళు అకౌంట్లు వేసేసుకున్న బాపతే ఖచ్చితంగా ఉన్నాయి, అవన్నీ బయట పెడతాం, ఆధారాలు ఉన్నాయి. మొత్తం అవినీతిమయం, ద్రాక్షారంలో అవినీతిమయం, రామచంద్రపురం హాస్పిటల్ అవినీతిమయం. నేను వచ్చిన తర్వాత ద్రాక్షారం ప్రక్షాళన చేయడం జరిగింది. అలాగే ఈవో సస్పెండ్ అవ్వడం జరిగింది. అందులో ఉద్యోగులు ముగ్గురు సస్పెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఇంటర్నెట్ని కట్ చేసేయటం, ఆ స్లిప్ మీద 15 మంది వస్తున్నారు, 20 మంది వస్తున్నారని స్లిప్ మీద రాసేసి డబ్బులు వసూలు చేసి పంపేయటం, దానికి వాటా నాయకులకి. మరి ఎవరో తీసుకుని వచ్చింది ఎవరో? వేణుగోపాలకృష్ణ తీసుకుని వచ్చింది ఎవరో? ఈయన బోస్ గారు కాదా? అంటే మరి బోస్ గారు ఆ నీతి పరుడని చెప్పుకుంటా ఇన్నాళ్ళు అవినీతి జరుగుతున్నప్పుడు ఎందుకు ఊరుకున్నాడు ఆయన? లేదు, అవినీతి జరగలేదు చెప్పమనండి. తండ్రి కొడుకులు ఇద్దరు నుంచి మా వేణు చాలా అవినీతి నీతి పరుడని చెప్పమనండి. నేను ఆ ఆధారాలు మొత్తం చూపిస్తాను. ఈ ఆయన ఓటర్లు.